మహాగణుడు మన రక్షకుడునైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో Emmanuel Prayer Home Ministries ద్వారా ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని మహాకృపను బట్టి ఈ పాటలను పాడడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి మహిమ. దేవుడు నాకు ఇచ్చినటువంటి, నాచే రాయించినటువంటి పాటల్లో చాలా పాటలున్నాయి. రెండు పాటలను మేము యూట్యూబ్ ఛానల్లో పాడడం జరిగేది. ప్రియులరా, మరి ఈ సమయంలో ఇప్పుడు నేను పాడుతున్న పాట ఎందుకే మనసా కలవరపడుతున్నావు, ఎందుకే మనసా వేదన పడుచున్నావు.